బుద్దే రాజేశ్వర్ అడుగుజాడల్లో నడుస్తామని నిజామాబాద్ జిల్లా సాలూరా మండల కేంద్రంలోని రాజేశ్వర్ చౌరస్తా వద్ద రాజేశ్వర్ అభిమాన సంఘ నాయకులు చంటి ఛానల్తో అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఇల్తప్ గంగారాం, సాలూర సాలూర మండలంలోని సాలూర గ్రామంలో బుద్దే రాజేశ్వర్ చౌరస్తాలో కీర్తిశేషులు బుద్దే రాజేశ్వర్ గారి విగ్రహం విగ్రహం ఏర్పాటు చేయటకు అందరూ గ్రామస్తులు, నియోజకవర్గ ప్రజలు నిర్ణయించడం జరిగింది. అట్టి వంద గజాల స్థలంలో భూమి పూజా కార్యక్రమం పంతొమ్మిదవ తారీఖున చేయడం జరిగింది.
వర్గ స్థాయి అభిమానులు అందరూ వచ్చి రాజేశ్వర అన్న విగ్రహానికి మేము సాయం చేస్తానని చెప్పేసి స్వతహాగా వాళ్ళది వాళ్ళు ముంగటొచ్చి ఈ విగ్రహ ప్రతిష్టాపన కోసం అందరూ సాయం చేస్తానని చెప్పడం జరిగింది. మరి అన్ అందులో భాగంగానే మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది ఏంటంటే, తన పేరు చెప్పి మిస్యూజ్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి మేము ఏదైతే రాజేశ్వర్ అన్న అభిమాన గ్రూప్ క్రియేట్ చేసినాం, ఆ గ్రూప్లో ఫోన్పే, గూగుల్ పే నంబర్ ఉంటుంది. దాని ద్వారానే అందరు విరాళాలు సేకరించాలని చెప్పేసి రాజేశ్వర్ అన్న అభిమానులు అందరం కలిసి ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా రాజేశ్వర్ అన్న అంటే ఒక్క వ్యక్తి కాదు, అందరి వ్యక్తి, కొందరి వాడు కాదు, అందరి వాడు అని చెప్పేసి ఈరోజు అందరు తెలుసుకున్నారు తెలుసుకున్నారు కాబట్టి ఆయన అడుగుజాడలు నడవాలి. ఆయన విగ్రహం పెడితే ఆయనకు చూసి ఆయన ఏదేదైతే పనులు చేస్తుండేనో ఆ మాదిరిగానే అందరూ ఒక లీడర్ అంటే ఈ విధంగా ఉండాలని చెప్పేసి ఆయన విగ్రహం చూసుకుంటూ అలాంటి పనులు చేయాలని చెప్పేసి అందరు కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు. అమర్రే అమర్రే.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.